బాబు తెలిసిన లోకల్ ఏరియా వాడు ఎవడో తెలిసిన ఉంటే సెంటర్లోనే వచ్చాడు సార్. అట్లేం లేదు. వచ్చే వచ్చే ఇంకా ఏ దానికి ఎదురుండకూడదురా, పక్కన ఉండాలి, స్పీడ్ అందుకోదు అది.
మీరు పక్కన
అరే అది బీబీ వెయిట్ ఎక్కువ ఉంటుందిరా.
మామూలుగా ఇది ఉంది సార్ డ్రైనేజ్ వాటర్, అది అక్కడక్కడ పెరుగుతుంది సార్. ఇక్కడ రెండు రోడ్లు కూడా మనకు ఏం చేశారంటే సార్, వాళ్ళని కొట్టారు సార్, దానివల్ల డ్రైనేజ్.
ఈ ఒక 8 రోడ్స్ సార్ మొత్తం కాలనీ, ఇది పోలీస్ కాలనీ అంటారు. 8 రోడ్స్ మొత్తం. ఆ చివరి వలన అంతా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ వల్ల ఇది జరుగుతుంది. అవన్నీ డ్రైనేజ్ అటు పెట్టేయడం వాళ్ళ బయటికి, అటువల్ల ఒకటి 8, 8 రోడ్లో చర్చ ఒకటి ఉంది. వాళ్ళ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ మొత్తం లోపల కట్టేసి ఉంచుతున్నారు. దానివల్ల వాటర్ అంతా కుంగిపోతుంది.
అంటే వాడు కాంపౌండ్ వాళ్ళు కట్టాక ఈ కవర్ కాలేదు.
కవర్ కాలేదు.
నుంచి యాక్చువల్గా ఇక్కడ నుంచి అక్కడ ఉంది సార్, ఇక్కడ లాక్ పెట్టారు. వెంకటేశ్వర ఉన్నాడు, ఇక్కడ వచ్చాడా?
సార్ ఈ మెయిన్ ఇది ఈ కన్స్ట్రక్షన్ వల్ల
సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో సార్ వాళ్ళకన్నా సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో వాళ్ళకి 160 కిలోమీటర్లు సార్. పక్కన పోలీస్ కాలనీ 20 అడుగులు సార్. మొత్తం 140 ఉండాలి సార్. ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ డేంజరస్ పొజిషన్ సార్. ఇది వెరీ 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 డేంజరస్ సార్ మాకు. ఇది దయచేసి ఈ విషయంలో మీరు శ్రద్ధ తీసుకొని మా హెల్ప్ చేయాలని మా పోలీస్ కాలనీ తరఫున కోరుకుంటున్నాం సార్. ఇక్కడ అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ సార్, పోలీస్ వాళ్ళు. 125 ఫ్లాట్లు సార్ ఇక్కడ.
120 ఫ్లాట్ సార్. రెండు ఫ్లాట్లు ఎక్స్ట్రా వచ్చింది సార్. చివరి ఉన్న వాళ్ళు రెండు ఫ్లాట్లు సార్. వాళ్ళేమో బీకర్ కాదు సార్, అందరు పెన్షనర్ సార్.
సార్ ఆ రైన్ ఫాల్.
అసలు మాకెంత ఇది చేసి మమ్మల్ని కడుపు ఆకలి నుంచి కాపాడి అయ్యా ఆయన చేసిన ఈ సహాయాన్ని జీవితంలో మర్చిపో. దేవుళ్ళలాగా మమ్మల్ని అందరినీ కాపాడాడు అయ్యా.
ఎవ్వరు మర్చిపోలేరు.
నిజంగా ఎంత బాధపడ్డాం
ఆయనకి 3 గంటలకు తెలిసిందమ్మా. 3 గంటల నుంచి ఇప్పుడు 15 బళ్ళు వచ్చినాయి. 15 బళ్ళకి ఎట్లానే పెట్టాము.
మేము అసలు మర్చిపోలేమయ్యా. ఆయనకి ఎంత కృతజ్ఞ.
అంటే అదే నిదర్శనం. అంటే ఇదే చెడు ప్రభుత్వం వెళ్ళి మంచి ప్రభుత్వం రావడం అంటే నిదర్శనం ఇదే. నిజంగా చెబుతున్నా కదా, మేము ఎన్నో చూసాము, ఎన్నో చేసాం.
ఆయనకి అసలు ఎంత కృతజ్ఞత చెప్పుకుంటే అంత తక్కువ, ఎంత చెప్పుకుంటే అంత తక్కువ అయ్యా.
బాబు గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పారు, ప్రతి వాళ్ళకి ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఆదుకోండి అని చెప్పారు.
అదే
అదే ఇక్కడ చేస్తాను.
అదే మేము కూడా చూసాం కాబట్టి చెబుతున్నాం.
మా ఎమ్మెల్యే గారు ఎమ్మటి ఆదేశించారు.
చాలా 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 బాగుందయ్యా. చాలా కృతజ్ఞత అన్నమాట.
Thank
అందరూ పనిచేస్తే మన దేశం ఇంకా ముందుకెళ్తుంది.
you.
Thank you, thank you అండి, thank you అండి.